హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను మామిడికాయ పచ్చడి అయితే చేశాను. దీనికి ఉప్పు ఆవపిండి వేయలేదు అన్నాను కదా, వేయకుండానే సంవత్సరం పాటు ఎలా నిల్వ ఉంటుంది అనుకుంటున్నారు. నేను ఎందుకు వేయలేదు అనేది అయితే లాస్ట్ వరకు చూడండి. ఇలా కలుపుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకుంటే సంవత్సరం పాటు కూరలు లేకున్నా కానీ ఇష్టంగా తినేయవచ్చు. ముందుగా అయితే మామిడికాయలు నేను ఒక సెవెంటీన్ ఎయిటీన్ కాయలు అయితే వాటర్లో వేసి ఇలా ఒక అరగంట వరకు అయితే ఉంచుకోవాలి. అరగంట గంట వరకు ఉంచేసిన తర్వాత ఒక్కొక్కటి తీసి పొడి క్లాత్లో ఆరవేసుకోవాలి, కాటన్ క్లాత్లో ఆరవేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. మామిడికాయ పచ్చడి వన్ ఇయర్ పాటు చాలా టేస్టీగా పక్కా నిల్వ ఉంటుంది. మనము పెట్టిన పచ్చడి అలానే కలర్ పోకుండా వాసన రాకుండా ఉండాలంటే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మనం ఎలా చేసిన మామిడికాయ పచ్చడి పర్ఫెక్ట్గా అన్నీ వేసామంటే అది వన్ ఇయర్ పాటు పక్కా నిల్వ ఉంటుంది. ముందుగా పొడి క్లాత్లో మొత్తం తుడిసేసుకున్న తర్వాత తడితనం పోయేంత వరకు నీట్గా తుడిసేసుకోవాలి. తుడిసేసుకున్న తర్వాత కత్తిపీటతో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఏ సైజు ఎంత సైజులో ముక్కలు కావాలనుకుంటే అంత సైజులో ముక్కలు మనం కట్ చేసుకోవాలి. కొంతమంది టెంకలు లేకుండా తీసి కట్ చేస్తారు, కొంతమంది టెంకలతో కట్ చేస్తారు. నేనైతే టెంకలతోనే కట్ చేస్తున్నాను. టెంకలతో కట్ చేయడం వల్ల మనకి ముక్క అనేది అయితే సంవత్సరం పాటు మెత్తపడకుండా గట్టిగా అయితే ఉంటుంది. ఈ విధంగా పచ్చడి పెట్టారంటే ముక్క అస్సలు మెత్తపడదండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ప్రతి సంవత్సరం మామిడికాయ పచ్చడి పెట్టాల్సిందే, ఎందుకంటే అందరూ ఇష్టంగా తినే పచ్చడి మామిడికాయ పచ్చడి కాబట్టి నేనైతే సీజన్లో ఈ కాయలు అయితే తెచ్చేసుకున్నాము. పచ్చడికాయలు ఒక ఎయిటీన్ ఉంటాయి, తెచ్చేసుకున్నాను అనమాట. నేను ఎందుకు ఉప్పు ఆవపిండి వేయలేదనేది అయితే మీరు లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి అందరికీ అన్నీ ఒకేసారి ఉండవు. అలాంటప్పుడు మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు ఉంచేసుకున్నామంటే పండిపోతాయి. ఈ విధంగా పెట్టినా కానీ పక్కా నిల్వ ఉంటుంది వన్ ఇయర్ పాటు. కట్ చేసుకున్న తర్వాత నేను చిన్న చూడండి, ఇది లోటా అంటారు, ఇది లీటర్ ఉంటుందన్నమాట. నేను నాలుగు గ్లాసులు అయితే ఇలా వేసుకున్నాను, కొలుసుకున్నాను. నా ఈ నాలుగు లోటాలకి ఈ కప్పుతో అయితే హాఫ్ కప్పు ఉప్పు వేస్తున్నాను. హాఫ్ కప్పు ఉప్పు ఎందుకు వేసాను అన్నది అయితే చూడండి. కారం అయితే రెండున్నర కప్పులు అయితే వేస్తున్నాను. రెండున్నర కప్పులు కారం వేస్తున్నాను. కారం కరెక్ట్గానే వేసాను, ఉప్పు ఎందుకు తక్కువ వేసాను అన్నది చూడండి. వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక కప్పు వేసాను. అలానే హాఫ్ కప్పు వెల్లుల్లి కచ్చా కచ్చగా దంచేసుకోవాలి, లేకుంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇలా పేస్ట్ చేసేయడం వల్ల ఆ ఫ్లేవర్ మంచిగా వస్తుంది. మనం తినేటప్పుడు ఆ ఘాటు తెలుస్తుంది అనమాట. మామిడికాయ పచ్చడి కంపల్సరీ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి మరింత టేస్ట్ అయితే వస్తుంది.
ఈ వీడియోకి ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది మెంతి పొడి, హాఫ్ హాఫ్ స్పూన్ అయితే మెంతి పొడి వేస్తున్నాను. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇది నైటు నేను పెట్టాను అనమాట. ఉప్పు లేకుండే ఉప్పు లేకుంటే నైటు మామిడికాయలు ఇచ్చారు కదా, వేస్ట్ అవుతుందనేసి పెట్టేశాను అనమాట. ఆ ఉప్పు ఆవపిండి వేయకుండా ఒక హాఫ్ కప్పు ఉప్పుతో రెండున్నర కప్పులు కారంతో వెల్లుల్లి వేసి రాత్రి కలిపేసి పొద్దున్న ఉప్పు తెచ్చి ఆవాలు తెచ్చుకొని ఆ రెండున్నర కప్పులు ఉప్పు వేసాను. రెండున్నర కప్పులు ఉప్పు, రెండున్నర కప్ మూడు కప్పులు ఆవపిండి వేసాను అనమాట. ఇది మిక్సీ పట్టుకొని ఈ విధంగా మరీ మెత్తగా పౌడర్లా కాకుండా ఈ విధంగా అయితే వేసాను. నైట్ ఒకవేళ లేకున్నా ఇలా కూడా చేసుకున్న వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. అన్నీ లేవని మామిడికాయలు నైట్ పెట్టుకుంటే అవి పండిపోతాయి అన్నమాట. అందుకని ఈ విధంగా చేశాను. అందుకే ఉప్పు కారం వేయలేదు అన్నాను. ఉప్పు ఆవపిండి లేకుండా ఏ పచ్చడి మనకి ఉండదు కాబట్టి ఉప్పు ఎక్కువే పడుతుందన్నమాట. ఉప్పు కారం ఆవపిండి వేస్తేనే మామిడికాయ పచ్చడి రెడీ అవుతుంది. ఇలా నైటు కలిపి పెట్టుకున్న తర్వాత పొద్దున్న నేనైతే ఆయిల్ వేస్తాను ఎప్పుడైనా కానీ. నైటు పచ్చడి పెడితే పొద్దున్న వేస్తాను, పొద్దున్న పెడితే నైట్ వేస్తాను అనమాట. ఇలా కా నూనె వేయకుండా ఉప్పు కారం ఆవపిండి వెల్లుల్లి వేసి కలిపిన తర్వాత ఒక ఆరు ఏడు గంటలైతే ఇలా ఉంచేసుకోవాలన్నమాట. అప్పుడు ఉప్పు కారం మంచిగా ముక్కకు పట్టి ముక్క గట్టిగా ఉంటుందన్నమాట. ఆయిల్ వెంటనే వేసేసామనుకోండి ముక్క మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని నేను పొద్దున్న పెడితే సాయంత్రం, సాయంత్రం పెడితే పొద్దున్న అయితే ఆయిల్ వేస్తాను. ఇలా ఆయిల్ ఇలా ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ కూడా తక్కువ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వెంట వెంట వేసామనుకోండి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ముక్క ములిగేంత వరకు వేస్తే మనకి ప్యాకెట్ మొత్తం సరిపోతుందన్నమాట. నేనైతే హాఫ్ ప్యాకెట్టే వేసాను. నైట్ పట్టి ఉంచడం వల్ల ముక్క అంత మెత్తగా అయిపోయి కొంచెము తడిదనం వస్తుందన్నమాట. ఉప్పు వేసాం కాబట్టి పచ్చి పచ్చిగా అయిపోతుంది, పొడి పొడి ఉండదన్నమాట. అందుకని ఒక ఏడెనిమిది గంటల తర్వాతే ఆయిల్ వేసుకోవాలి కలిపిన తర్వాత. నేనైతే ఇలానే చేస్తాను. ఇప్పుడు దీన్ని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం ఆవపిండి అన్నీ పట్టిన పట్టిన పట్టి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెము సరిపోదేమో అనేసి ఉప్పు అయితే వేసాను. అంటే కొంచెం తక్కువ అవుద్దేమో అని వేసాను అనమాట. ఎన్ని తక్కువైనా కానీ ఉప్పు తక్కువ కాకూడదు పచ్చడికి. ఉప్పు తక్కువ అయిందనుకోండి పచ్చడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది. నేను నైట్ మామిడికాయలు తేవడం వల్ల ఈ విధంగా చేశాను. ఇంతకు ముందు అయితే పర్ఫెక్ట్గా ఒకేసారి అన్నీ వేసి వన్ ఇయర్కి ఎక్కువే నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇది ఒక ప్లాస్టిక్ డబ్బాలో నేనైతే తీసుకుంటున్నాను. గాజు సీసా అయినా జాడీ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసి ముందు డబ్బా అంతా కలిసేటట్టు చూసుకొని పచ్చడి వేసుకోవాలి. ఇలా పచ్చడి వేసుకొని లైట్గా మూత పెట్టాలి, మరీ టైట్గా పెట్టేయద్దు. లైట్గా మూత పెట్టి రోజు తప్ రోజు పొద్దున్న స్నానం చేసిన తర్వాతే మామిడికాయ పచ్చడి ముట్టుకోవాలి. స్నానం చేయకుండా అసలు పచ్చడి ముట్టుకుంటే ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని స్నానం చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు కలిపేసుకున్న తర్వాత పచ్చడి అనేది మంచిగా ఊరిపోతుంది అనమాట. ఇక మనం ఎక్కడ స్టోర్ చేసుకోవాలో అక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మరి వారాల తరబడి కలపనవసరం లేదు, ఒక మూడు రోజులు అయితే సరిపోతుంది. నేనైతే ఈ విధంగా పచ్చడి చేశాను కాబట్టి మీకైతే చెబుతున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలా రోజు రోజు రెండు మూడు రోజులు ఇలా కలిపేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ రోజుకి ఈ విధంగా అయితే వచ్చింది. ఇంకా ఆయిల్ పైకి రాలేదు. ఆయిల్ పైకి రాలేదని ఒకటేసారి ఫస్ట్ రోజే కానీ మనం ఎక్కువ ఆయిల్ వేసేసామనుకోండి, అది బాగా ఆయిల్ అయ్యి జిడ్డు వాసన వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఎక్కువ ఆయిల్ కూడా వేయకూడదు. ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయ్యింది అనమాట. ఇప్పుడు చూడండి, ఐదు రోజులు అవుతుంది ఈ రోజుకి. నేను మూడు రోజులు కలిపి ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఐదో రోజు అనమాట. ఐదో రోజుకి చూడండి, నేను అసలు ఆయిల్ అయితే ఒక్క చుక్క వేయలేదండి. పచ్చడి ముక్కలంతా ఊరి ముక్కలు కిందకెళ్ళి ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇంత డబ్బాకి నేనైతే అర ప్యాకెట్ ఆయిల్ వేసాను. వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్ని కూరలు ఉన్నా కానీ పక్కన పెట్టేసి మామిడికాయ పచ్చడితో తింటే ఆ టేస్టే వేరు. మళ్ళీ ఎంత కడుపు నిండా కూరలతో తిన్నా కానీ లాస్ట్కి పెరుగన్నంతో మామిడికాయ పచ్చడి తింటే ఆ టేస్టే వేరండి. తిన్న వారికే తెలుస్తుంది, ఎందుకంటే అందరికీ తెలుసు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.